జనులు చెప్పినటువంటి మాట, అదోనీరామ్ జడ్సన్ బర్మా దేశానికి వెళ్ళాడు.
మాట్లాడొద్దు, చూడొద్దు, కళ్ళు మూసేయండి, రెండు చేతులు పైకెత్తండి.
అనేకులకు సువార్త అందాలి అనే ఒక ఉద్దేశంతో నడుం కట్టుకొని కుటుంబాన్ని విడిచిపెట్టి, బిడ్డల్ని విడిచిపెట్టి దూర ప్రాంతం వెళితే ఆ సువార్త ప్రకటన చేస్తున్నప్పుడు అతన్ని జైల్లో వేస్తే, జైల్లో ఉన్న వ్యక్తిని చూడటానికి భార్య వస్తే ఆ చీకటి గదిలో అతన్ని పడేశారు, బట్టలు తీసివేశారు,
దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Yes,
ఆ పచ్చిగడ్డి ఆ మురికి స్థలంలో పడేశారు. ఆ దోమలు కుడితే ఒళ్ళంతా చాలా బొబ్బర్లేసి, అయినప్పటికీ దేవుని కోసం బ్రతుకుతున్నాడు.
praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah.
నీలో ఈ మంట ఉందా?
Yes,
ఈనో నీలో ఈ ప్రవర్తన ఉందా? పరివర్తన ఉందా? నేపాల్ దేశానికి కూడా వచ్చాడు.
స్తోత్రం.
నేపాల్లో కూడా దేవుని పని చేశాడు, దేవుని కోసం బ్రతికాడు. ఇప్పుడు నేపాల్లో చదవబడుతున్న చెప్పబడుతున్నటువంటి బైబిలు అదోనీరామ్ జడ్సన్ ముద్రించిన బైబిలే. ఒకసారి ఆలోచన చేయి. బైబిల్ తర్జుమా చేస్తుంటే తగలబెట్టారు. అయినా కానీ నడుం కట్టుకుని మరలా పూనుకొని దేవుని పని జరిగించాడు. భార్య చేతిలో చేయేసి, నా పని మీద నేను వెళుతున్నానంటే ఆమె చెప్పింది, ఏ రోజు కూడా నువ్వు వెనుకంజ వేయొద్దు నా కోసం, నా బిడ్డల కోసమని.
Yes,
అవును, నా మాటలను బట్టి నీలో ఒక చలనం రావాలి, ఒక బాధ్యత రావాలి, ఒక బరువు రావాలి, ఒక తపన రావాలి, ఒక తీర్మానం రావాలి.
amen, amen, amen.
ఆత్మల కొరకైన మంట నీలో రాలాలి, కలగాలి. నోరు తెరిచి దేవునికి స్తోత్రం చెప్పు. అయ్యా, నన్ను స్తుతి నన్ను రక్షకునిలోనికి నడిపించినందుకు నేను స్తుతిస్తున్నానయ్యా. నా కోసం ప్రాణం పెట్టినందుకు నేను స్తుతిస్తున్నానయ్యా. నా కోసం ఎలా చెల్లించినందుకు నేను స్తుతిస్తున్నానయ్యా. నా కోసం గాయపరచబడినందుకు నేను స్తుతిస్తున్నానయ్యా. నా కొరకు మూడు మురేకుల మధ్య వేలాడ తీయబడినందుకు నేను స్తుతిస్తున్నాను ప్రభువా అని దేవునిని ఆరాధించు. నీ కొరకు ఎవరు ప్రాణం పెట్టలా, నీ కొరకు ఎవరు రక్తం కార్చలా, నీ కొరకు ఎవరు గాయపరచబడలా, నీ కొరకు ఏ ఎవరు కూడా ఉమ్మివతలు భరించలేదు. కేవలము నజరేయుడని యేసు తప్ప. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీవు పొందిన రక్షణ, నేను పొందిన రక్షణ ఊరకనే కలగలేదమ్మా, ఊరకనే కలగలేదు.
Yes, yes, yes.
మనందరి కోసం మన పక్షాన ఒక ఆయన సిలువలో వేలాడ తీయబడ్డాడు.
Amen.
ఏమిచ్చి ఆయన రుణం తీర్చగలం? ఏమిచ్చి ఆయన రుణం తీర్చగలం? ఏ రీతిగా ఆయన పాడి స్తుతించగలము? వేలాది నదులంత తైలమున, వేలాది దూడలన, పొటేళ్లన ఏమిచ్చి ఆయన రుణం తీర్చగలము? ఇరిగి నలిగిన హృదయము తప్ప. హృదయాలను తెరచి ప్రభువా నిన్ను స్తుతిస్తున్నానయ్యా, నా హృదయ అర్పణ నీవేనయ్యా, నా స్తుతి నైవేద్యము నీవేనయ్యా, నిన్ను ఆరాధించడం నా భాగ్యమయ్యా.
అవునయ్యా, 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 అవునయ్యా.
నా కొరకు గవిని వెలుపల సిలువేయబడ్డావు, నా కొరకు గవిని వెలుపల శ్రమ పొందావు, నా కొరకు గవిని వెలుపల నాయన తండ్రి ప్రభువా అవమానమును పొందావయ్యా. అవును, మన కోసం ఆయన గాయపరచబడ్డాడు కదా, మన కోసం ఆయన నలిగిపోయాడు కదా, మన కోసం శిలపెంకు వలె వెండిపోయాడు కదా. కాబట్టి అందరము హృదయాలలో ప్రియ దేవుని బిడ్డలారా సిలువను ధ్యానం చేద్దామా? సిలువలో వేలాడుతున్న యేసయ్యను చూద్దామా? సిలువలో వేలాడుతున్న యేసు గాయాలను పరికించి చూద్దామా? హల్లెలూయా, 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 హల్లెలూయా. ఒకప్పుడు దూరస్తులము, ఒకప్పుడు నేరస్తులము, దేనికి పనికి రాని వారము, ప్రేమ లేని వారము, యథార్థత లేని వారము, భక్తి లేని వారము, ఇది చూడండి దేవుని సుగుణాలు లేని వారము, ఏ ప్రేమను నోచుకోలేని వారము. అయినప్పటికీ దేవుడు కరుణ కలిగినటువంటి దేవుడు రెండు చేతులను చాచి దగ్గరగా తీసుకొని కవ్వుగిటిగా చేర్చుకొని హక్కును పంచినటువంటి దేవుడు, సమాధానం ఇచ్చిన దేవుడు. చెప్పు స్తోత్రం, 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 స్తోత్రం. నోరు తెరో, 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 నోరు తెరో. స్తోత్రం, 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 స్తోత్రం.
Hallelujah, hallelujah, hallelujah.
స్తుతి ప్రియ దేవుని నీ స్థితిని మార్చగలుగుతుంది.
Praise the Lord, praise the Lord.
నువ్వు మౌనంగా ఉండినట్లయితే రాళ్ళు కేకలు వేస్తాయని దేవుడు చెప్పినట్లుగా ప్రియ దేవుని బిడ్డలారా, నీవు మౌనంగా ఉండడానికి స్థలంలోనికి రాలేదు. నీవు దేవుని సన్నిధిలో అడుగు, అయ్యా నిన్ను స్తుతిస్తున్నానయ్యా, నిన్ను స్తుతించుటకు నన్ను బ్రతికించావయ్యా, మొన్నే నిన్ను స్తుతించలేదు కదా, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతిస్తారని నోరు తెరిచి దేవుని స్తుతించు. చిన్నలేమి పెద్దలేమి ఈ స్థలంలో చేరిన ప్రతి ఒక్కరము మనము దేవుని తట్టు తిరిగి దేవుని స్తుతించాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ మనకంటూ ఒక బంధాన్ని ఇచ్చాడు, మనకంటూ ప్రేమనిచ్చాడు, మనకంటూ ఒక స్థితినిచ్చాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఏమౌదును నేనేమౌదును, ఏమౌదును నేనేమౌదును,
అందరము స్థలము చేరిన వారు. ఒకప్పుడు నీవేమై ఉన్నావో, నీ స్థితి ఏమైందో, పాపిగా, దొంగగా, దోషిగా బ్రతికిన నీ కోసం, నా కోసం, మనందరి కోసము ఒక ఆయన చనిపోయాడు కదా.
ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా.
ఆయన గాయాలను జ్ఞాపకం చేసుకుంటూ పాడదాం. ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా.
నివసించు నా యేసయ్యా. గట్టిగా చప్పట్లు కొడదాం.
పాడాలి. ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా.
తేజస్సులో
నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటబడగానే, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటబడగా.
ఒకేసారి గట్టిగా చప్పట్లు కొడదాం. కళ్ళు మూసి పాడుతూ నా పడగానే
చప్పట్లు. ఏమౌదును నేనేమౌదును, ఏమౌదును నేనేమౌదును, ఎవరు సమీపించ. పాడాలి, అందరూ స్వరమెత్తి పాడాలి, హృదయపూర్వకంగా పాడాలి, చప్పట్లు కొడుతూ పాడాలి.
సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా.
దేవుని సన్నిధిలో మనం ఉన్నాం. స్తోత్రం, ఆమేన్. ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, యేసయ్యా, ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి, నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ, నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ.
పాడుదాం, గట్టిగా పాడుతూ చప్పట్లు కొడదాం.
పాడపడాలి. ఏమౌదు చప్పట్లు. నేనేమౌదును, ఏమౌదును, నేనేమౌదును, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా
గట్టిగా గట్టిగా చప్పట్లు కొడదాం. కొడు గట్టిగా చప్ప పాడుదాం, అందరం పాడుదాం. యేసయ్యా.
ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా, నీ మహిమనందరూ కలిసి ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ధరించిన
స్తోత్రం.
నా కంట
పడగానే నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటబడగానే యేసయ్యా,
గట్టిగా. ఏమౌదును నేనేమౌదును ఏమౌదును నేనేమౌదును, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా.
చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా.
పరలోక మహిమను
దేవుని ఆత్మ మన మధ్యలోనికి సంచరిస్తుంది, ప్రతి ఒక్కరి మీద వ్రాలుతుంది, సర్వసత్యములోనికి నడిపిస్తుంది. దేవుని ఆత్మ నీలో తాకితే, అనుభూతి కలిగితే, నువ్వు అత్యానందముతో గంతులు వేస్తూ పరవశిస్తూ ప్రభు సన్నిధిలో ఆయన్ని పొగుడుతావు. కొట్టి చప్పట్లు. హల్లెలూయా.
పరలోక సైన్య
సమూహాలతో కలిసి
నిత్యారాధన నే చేయు ప్రశాంత వేళ.
పరలోక సైన్య సమూహాలతో కలిసి నిత్యారాధన నే చేయు ప్రశాంత వేళ.
పాడదాం, పాడదాం, గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆమేన్. ఏమవుతునో
నేనేమౌదును, ఏమౌదును నేనేమౌదును, ఎవరు
సమీపించలేని తేజస్సులో
నివసించు నా యేసయ్య, యేసయ్యా. ఎవరు సమీపించలేని
గట్టిగా చప్పట్లు కొడదాం. మనసారా పాడుదాం.
తేజస్సులో నివసించు నా యేసయ్యా.
జయించిన వారితో కలసి నీ సింహాసనమునే చేరగా,
జయించిన వారితో కలసి నీ సింహాసనమునే
చేరగా,
ఎవరికి తెలియని ఓ క్రొత్త పేరుతో నిత్య మహిమలు ఆ శుభవేళ.
నన్ను పిలిచే
ఎవరికి తెలియని ఓ క్రొత్త పేరుతో నిత్య మహిమలు నన్ను పిలిచే ఆ శుభవేళ.
గట్టిగా పాడదాం. మనసారా చప్పట్లు కొడదాం. స్తోత్రం, స్తోత్రం. దేవుని ఆత్మతో నింపబడదాం.
ఏమౌదును నేనేమౌదును, ఏమౌదునో నేనేమౌదును.
ఏమౌదును నేనేమౌదును,
అందరం కలిసి ఏమౌదునో నేనేమౌదునో, ఏమౌదునో నేనేమౌదునో, ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా.
ఎవరు సమీపించలేని తేజస్సులో నివసి. గట్టిగా చప్పట్లు కొట్టాలి, శబ్దం రావాలి కొడితే. గడు స్తోత్రం.
ఎవరు సమీపించలేని తేజస్సులో నివసించు నా యేసయ్యా.
దేవుని ఆత్మతో నింపబడదాం. అయ్యా నన్ను దర్శించయ్యా.
నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటబడగానే, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటబడగానే, ఆమేన్ ఆమేన్.
ఆమేన్. గ్లోరీ. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. పరిశుద్ధులు నా కంట పడగానే
నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా కంటబడగానే ఏమవుతును
ఏమౌదును నేనేమౌదును, ఏమౌదును నేనేమౌదును.
నేనేమవుదును నేనేమవుదును ఏమవుదును స్తుతి ఆరాధన.
ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన.
అందరూ అందరూ నోరు తెరిస్తే ఆరాధనీయుడైన దేవుని, స్తుతికి పాత్రుడైన దేవుని, సుగుణాల సంపూర్ణుడైన దేవుని, నిరంతరము స్తోత్రార్హుడైన దేవుని, ఆయన ఉన్నవాడని తలంచుకొని స్తుతిద్దామా, స్తుతిద్దామా, స్తుతిద్దామా.
నీవే నీవే నా ఆరాధన, నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆరాధన, నీవే నీవే నా అతిశయము, నీవే ప్రభు నా ఆనందము, నీవే ప్రభు నా అతిశయము, నీవే ప్రభు నా ఆనందము, నీవే ప్రభు నా ఆనందము.
నోరు తెరువు, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకముతో ప్రభుని స్తుతించడం మంచిది. యేసయ్యా, యేసయ్యా, నీవే ఆరాధనీయుడవు, నీవే మహిమకు అర్హుడవు నాయనా. మా జీవిత కాలమంతా పాడి స్తుతించిన నీ రుణము తీర్చలేము. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన
ఆరాధన నిత్యం ఆరాధన. పాడదాం అందరం, అందరూ అందరూ మనసారా పాడాలి. గట్టిగా గట్టిగా చప్పట్లు కొడదాం. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన.
ఆరాధన. చప్పట్లు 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 చప్పట్లు.
నీ మహిమను ధరించి పరిశుద్ధులు నా కంట పడగానే, నీ మహిమను ధరించి పరిశుద్ధులు నా కంట పడగానే
అమ్ముకో దేవుని సన్నిధిని, అనుభవించు దేవుని సన్నిధిని, పొందుకో యేసుని, పొందుకో యేసుని. ఈ రాత్రి వేళ స్థలం నుంచి దేవుని ఆత్మతో నీవు నింపబడు. మాట్లాడు అన్య భాషలు. దేవుని ఆత్మ నీ మీదకి వాలుతుండగా నీవు శక్తితో నింపబడి ఈ స్థలం నుంచి వెళ్ళిపోవాలి.
ఏమవుతును నేనేమవుతును, ఏమవుతును నేనేమవుతును.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆరాధన స్తుతి ఆరా ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన.
సర్వోన్నతుని శక్తి అదుగో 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 మహిమా స్వరూపి వలె పావురము వలె దిగి వస్తూ ఉండగా ఆయన ఎవరి మీద వాలను, ఆయన సంతోషముతో ఉంటాడు. స్తుతి ఆరాధన ఆరాధన ఆయనే కదా స్తుతి ఆయనే.
ఏమౌదునో నేనేమౌదునో ఏమౌదునో నేనేమౌదునో.
హల్లెలూయా. యేసువే நன்றி அப்பా, స్తోత్రమే
ఆరాధన స్తుతి ఆరా ఆరాధన స్తుతి ఆరాధన.
యేసయ్యా. ఏమిచ్చి నీ రుణం తీర్చగలమయ్యా మా దేవా, నిన్ను మహిమపరుస్తున్నామయ్యా. అయ్యా నీవు లేని క్షణము ఊహించలేమయ్యా. యేసు నీవు లేని క్షణము ఊహించుకోలేమయ్యా. అయ్యా మా కోసం ఫోటో పడిన వాడవు, మా కోసము గొల్గొతా కొండపై శిల పెంక వలె ఎండిపోయిన దేవుడవు.
హల్లెలూయా హల్లెలూయా.
హల్లెలూయా హల్లెలూయా
ఏమౌదునో నేనేమౌదునో. రెండు చేతులు పైకెత్తి, అందరు రెండు చేతులు పైకెత్తి, మనస్సు మనస్సుతో హృదయం తెరిచి పాడదాం.
ఓ హల్లెలూయా హల్లెలూయా.
ఇహలోక బంధాలు మరచి
నీ ఎదుటే నేను నిలచి
నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి
నిత్యానందముతో పరవశించు వేళ,
పర నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి
నిత్యానందముతో పరవశించు వేళ. అందరు కలిసి
అందరం పాడదాం. ఏమౌదును
నేనేమౌదునో
ఆ ఏమౌ.
ఏమౌదునో నేనేమౌదునో. అవును, మహిమని విడిచి భూమికి దిగి వచ్చాడు. గొర్రెపిల్ల వలె మౌని అయిపోయాడు. మూడు మురికల మధ్య సెలవులో వేలాడదీయబడ్డాడు. ఆయన గాయము పొందాడు. బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెపిల్ల మౌనంగా ఉండినట్లు మనందరి కోసం పొంతి పిలాతు ఎదుట మౌని అయిపోయాడు. రాళ్లతో రువ్వుతున్నా, ఉమ్మివేతలను భరిస్తున్నా, గడ్డం పట్టి లాగుతున్నా, యెరూషలేము వీధుల్లోనికి లాక్కొని వెళ్ళిపోతున్నా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరికి వీరిని క్షమించమని అన్నాడే గాని పల్లెత్తి ఎవ్వరిని మాట లేదే. ప్రేమాస్వరూపి ఆయన, ప్రేమాస్వరూపి ఆయన. ఎవరు ఆయనలాగా ప్రేమించలేరు, ఎవరిలాగా ఆయనలాగా ప్రేమించలేరు. మనము ప్రేమించామని ఆయన మనల్ని ప్రేమించలేదు. మనము ప్రేమించకపోయినా ఆయనే మనల్ని ప్రేమించాడు. మనుషుల ప్రేమ స్వార్థం, మనుషుల ప్రేమ లాభాన్ని కోరుకునేది, వంచనతో కూడినది. కానీ మనందరి కొరకు సిలువలో వధించబడిన దేవుడు ఏ స్వార్థము కోరకుండానే, ప్రతిఫలము ఆశించకుండానే మనందరినీ ప్రేమించాడు. కొట్టు చప్పట్లు గట్టిగా. హల్లెలూయా, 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 హల్లెలూయా. గట్టిగా గట్టిగా గట్టిగా. గ్లోరీ టు గాడ్. యేసు నీకు మహిమ చెల్లిస్తున్నా అన్నయ్య. నా అంతరంగపు లోతుల్లో కొలువైన దేవుడా, ఎంతటి మంచి దేవుడు నాయన, ఎంతటి మంచి దేవుడు. ఇహలోక బంధాలు మరచి నీ ఎదుటే నేను నిలచి నీవిచ్చు బహుమతులు నే స్వీకరించి నిత్యానందముతో పరవశించు వేళ. అబ్బా, ఎంత సంతోషం! ఆయనను ఎదుర్కొనే సమయం, ఆయన ముఖ దర్శనం చేసే సమయం, ఆయనను కన్నులారా చూసే సమయం, ఆయన దూతలతో కూడా మనల్ని ఎదుర్కొనే సమయం, కలలోనైనా ఊహించలేని సమయం, హృదయం పొంగి పొర్లే సమయం. హల్లెలూయా, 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 హల్లెలూయా. రెండు చేతులు పైకి ఎత్తుదామా? రెండు చేతులను పైకి ఎత్తి మన చాలిన దేవుడు, సమర్థుడైన దేవుని హృదయపూర్వకంగా ఆరాధన చేద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. చేతులు ఎత్తాలి, ఎత్తాలి. ఎవరి సన్నిధిలో మనం ఉన్నామో తెలుసా? జీవం కలిగిన దేవుని సన్నిధిలో ఉన్నాము. జీవం కలిగిన దేవుని సన్నిధిలో ఉన్నాము. కాలయాపన చేయటానికి రాలేదు, ఊరకనే ఏదో కాలం ఎల్లబుచ్చుకొని పోవటానికి రాలేదు, వింతల విశేషాలు చూడటానికి రాలేదు. బ్రతుకులను మార్చడానికి వచ్చాం, జీవితాలను కట్టుకోవడానికి వచ్చాం, స్థితిని మార్చుకోవడానికి వచ్చాం, ప్రభు దగ్గర ఒప్పుకోవడానికి వచ్చాం. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కలిసి హల్లెలూయా, హల్లెలూయా. అందరూ పాడదామా? ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా. మరొకసారి ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా, హల్లెలూయా. యెహోవాను స్తుతించుట మంచిది. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించు. ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకు. అవును, ఎన్నో చేశాడు, ఎన్నో చేశాడు. తల్లి వలె లాలించాడు, తండ్రి వలె ప్రేమించాడు, హక్కును చేర్చుకున్నాడు, ఆదరించాడు. అయ్యా, నిన్ను స్తుతిస్తున్నాను, నిన్ను ఆరాధిస్తున్నాను. అయ్యా, దేవదూతలకు లేని భాగ్యం నాకు ఇచ్చావు. మట్టి ఘటములను కోరుకున్నావు, మహిమాత్మతో నింపావు. అయ్యా తండ్రి, ఏ నా జీవం ఏ పాటిదయ్యా, నా బ్రతుకు ఏ పాటిది నాయనా. అయినను మీరు ప్రభు ఎలా పెట్టుకున్నావే, ఏమిచ్చి నీ రుణం తీర్చగలమయ్యా. ఈ రీతిగా పాడడానికి, స్తుతించడానికి, నీ నామమును గొప్ప చేయడానికి మీరు ఇచ్చిన భాగ్యము కొరకు స్తుతిస్తున్నాం. అయ్యా, ఈ స్తుతి ఆరాధన మీరు కైకొన్నారని, ఈ స్తుతి నైవేద్యమును ప్రభుత్వం మీరు అంగీకరించారని, ఈ స్తుతి మాలిక నా ప్రభు నీకు ఇష్టమైన ధూపముగా మార్చబడిందని నమ్ముతున్నాం. ఈ సమయంలో నాయన తండ్రి నీ మాట కొరకు ఎదురు చూస్తున్నాం. ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు అయ్యా, నలిగిన గుండెకు నెమ్మదినిచ్చే దేవుడు, మానసిక ఒత్తిడిలో ఉన్న వ్యక్తికి నెమ్మదినిచ్చే దేవుడవు, భయభీతితో ఉన్న వ్యక్తికి ధైర్యాన్నిచ్చే దేవుడవు, ఓదార్పు లేని వారికి ఓదార్పునిచ్చే దేవుడు అయ్యా. నీ వాక్యం చేత బలపరుస్తావని, నీ వాక్యం చేత నెమ్మదిపరుస్తావని, నీ వాక్యం చేత సరిచేస్తావని, కుటుంబాలను కడతావని ఆశతో వచ్చారయ్యా. అంతేకాదు, మైక్ ద్వారా ఎంతోమంది బయట ఉండి వింటున్నారు. ఈ సభల ద్వారా ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో బిడ్డలతో మాట్లాడండి నాయన. మాట్లాడి మహిమ ప్రభావాలు పొందుకొని మీ సేవకులు ప్రభుని పక్షిగా నిలబెడుతున్నారు. మీ ఆత్మతో నింపు నాయన, శ్రేష్టమైన ఉపదేశాన్ని అందించయ్యా. నీ మాట నాయన బండను బదలు చేయి సుత్తే వంటిది కాదా? నీ మాట అగ్ని నాయన ప్రభు చెత్తను కాల్చివేసే అగ్ని వంటిది కాదా? మురికిని పో పోగొట్టే సబ్బు వంటిది కాదా? ఈ రాత్రి వేళ నాయన మొండి హృదయాలు, ఈ రాత్రి వేళ చెత్త హృదయాలు, ఈ రాత్రి వేళ మురికి హృదయాలు ఎలా వచ్చాయో మీకు తెలుసు. మీ దాసును వాడుకోయ్యా, బలపరచయ్యా, నిలబెట్టయ్యా. మీ దాసుని యొక్క ముఖాంతరములోని ప్రజలతో సూటిగా మాట్లాడు. మోషే కొండ మించి దిగుతున్నప్పుడు నాయన ఆ ముఖం నుంచి ఒక తేజస్సు ప్రజల మీదకి దిగి వచ్చినట్లుగా ఈ రాత్రి వేళ నీ తేజస్సు ఈ స్థలంలోనికి దిగి వచ్చునుగాక.
కొట్టు చప్పట్లు దేవునికి మహిమ కలుగునగాక. యేసయ్యా నీకే మహిమ చెల్లిస్తున్నా. వాడుకో. గిన్నె నిండిన అనుభవంలో నుంచి మాట్లాడండి అయ్యా. రొట్టె ఇరిచిన అనుభవంలో నుంచి మాట్లాడండి అయ్యా. నది నాయన ప్రభు ప్రవహించిన రీతిలోంచి మాట్లాడండి అయ్యా. వలలు పిగిలిపోయిన అనుభవంలోంచి మాట్లాడయ్యా. మాట్లాడి మీరు మహిమ పొందమని కోరుకుంటూ స్తుతిస్తూ ఈ సమయాన్ని దివ్యంగా మనోహరకరంగా మార్చండి. వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి విధమైన ఆటంకము శక్తులను నజరేయుడని యేసు శక్తి కలిగిన నామమున బంధిస్తున్నాం. ఈ స్థలము చుట్టూ నాయన శక్తి మేఘ మహిమ మహిమ మేఘము అగ్ని కంచె సిలువ కంచె వేసి అయ్యా ప్రభు నీ పని ఘనంగా జరిగించి మహిమ పొందమని కోరుకుంటూ స్తుతిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నా తండ్రి, ఆమేన్. చెప్పండి ఆమేన్.